Welcome back to our channel Sriramya Karthikeya Kathalu. ముందుగా అందరికీ భోగి సుఖ శుభాకాంక్షలు. సో మా భోగి భాగ్యం ఏమో తెలియదు కానీ మంచిగా సూర్యభగవానుడు అయితే వస్తూ ఉన్నాడు. సో మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది షార్ట్ రూపంలో అయితే షేర్ చేసుకున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే భోగిపళ్ళు. సో మామూలుగా భోగిపళ్ళు ఎలా నాకు మా సైడ్ అయితే మాకైతే అసలు భోగిపళ్ళు అనేది అలవాటే లేదు. సో నాకు బుడ్డది పుట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ భోగప్పుడు అసలు భోగిపళ్ళు ఎందుకు పోస్తారు అనేది అయితే చూడటం స్టార్ట్ చేశాను. బుడ్డది వన్ ఇయర్ ఉన్నప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. భోగిపళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, సో పిల్లలకి ఉన్న దిష్టి పోతుంది అని అంట. సో అందుకోసమని చేసుకుంటే సంబరం అది, కానీ ఇంకా దేనికోసమో కాదు. సో పిల్లలకి మంచిగా లెవెన్ ఇయర్స్ వచ్చే వరకు కూడా పిల్లలందరికీ పోయొచ్చు అని అంట. సో అది ఎవ్రీ టైం సెలబ్రేట్ చేసుకుంటే నేను బుడ్డ పుట్టినప్పటి నుంచి అయితే చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా ప్రతిసారి కూడా ఏం చేస్తానంటే అప్పటికప్పుడు భోగి పళ్ళు కలిపి పోసేదాన్ని. కాకపోతే ఈసారి తెలుసుకున్నది ఏంటంటే భోగి పళ్ళ కోసం అని చెప్పేసి ముందుగా ఇలా చెరుకు అండ్ బో రేకాయలు ప్లస్ కాయిన్స్ ఇలా వేసి ముందుగానే ఉదయం పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర పెట్టి తర్వాత ఈవినింగ్ సూర్యాస్తమయంలోపు భోగిపళ్ళు పోద్దామని అయితే అనుకుంటున్నాను. సో భోగిపళ్ళ కోసం ఇలా పెట్టయితే ఫస్ట్ పూజ అయితే చేసేస్తున్నారు. సో భోగిపళ్ళు ఎలా పోస్తాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ అయితే చూసేద్దాము. బుడది స్కూల్కి వెళ్ళింది. సో స్కూల్ నుంచి వచ్చినాక సూర్యాస్తమయం అయ్యేలోపు పోసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈలోపు నేనైతే పూజ చేసేసుకుంటాను.
చాలామంది తెలియక భోగిపళ్ళని ఎప్పుడు పడితే అప్పుడు పోసుకోవచ్చు అని అనుకుంటారు. కాకపోతే భోగిపళ్ళు అనేది సూర్యుడు ఉన్నప్పుడు మాత్రమే పోసుకుంటే దాని ఫలితం అయితే వస్తూ ఉంటుందంట. నాకు నేను నాకు ఫస్ట్ నుంచి తెలుసు. అందుకని నేను సూర్యాస్తమయం లోపే అయితే పోస్తాను. సూర్యాస్తమయం అయిన తర్వాత అయితే పోసినా కూడా ప్రతిఫలం ఉండదు అని చెప్పేసి అయితే పోయాను. సో అది భోగిపళ్ళు పోయాల్సింది మాత్రము సూర్యుడు ఉన్నప్పుడే పోస్తే దాని ఫలితం అయితే ఉంటుంది. అది భోగిపళ్ళ విశిష్టత. అండ్ పూజ, నేను ఇండియా నుంచి యూకేకి వచ్చేటప్పుడు మాకు తెలిసిన వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అని అంటే, ఇక్కడ ఇల్లులు చెక్కతో కట్టుంటారు కాబట్టి రోజు నువ్వు ఇండియాలో చేసినట్టే దీపారాధన చేస్తానంటే అక్కడ కుదరదు అన్నట్టయితే చెప్పారు. పొరపాటున ఏదన్నా ఫైర్ అయితే మాత్రం అన్ని వరుసగా చెక్కిళ్ళు తగలడిపోతాయి, జాగ్రత్త అన్నట్టయితే చెప్పారు. అంత మాట విన్న తర్వాత అసలే భయం ఎక్కువ, ఇక ఎందుకులే దీపారాధన కాదు, ఎప్పుడో పండగ అప్పుడో పబ్బం అప్పుడో చేసుకుందాము, రిమైనింగ్ డేస్ మామూలుగానే అన్నట్టు దండం పెట్టుకోవాలి అన్నట్టయితే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన ఒక అక్క రోజు చేసుకోవచ్చు, కాకపోతే జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. అండ్ కడ్డీలు వచ్చేసి ఎక్కువ కాకుండా ఒక్క కడ్డీతో మంచిగా దీపారాధన అయితే చేసుకోవచ్చు అన్నట్టు చెప్పింది. మేము రోజు చేసుకుంటున్నామని చెప్పింది. సో ఇక అంత మంచి మాట విన్న తర్వాత మనం అసలు ఆగుతామా? దీపారాధన నేనైతే వచ్చిన ఇండియా నుంచి యూకేకి వచ్చినప్పటి నుంచి కూడా ఎవ్రీడే నిత్య దీపారాధన లాగైతే చేసుకుంటూ ఉన్నాను. కాకపోతే ఇండియాలో లాగా రోజైతే మూడు వత్తులు, పండగప్పుడైతే ఐదు అగరవత్తులు ఇచ్చి మంచిగా దేవుడికి ధూపం వేస్తాం కదా, అలా కాకుండా ఒకే ఒక కడ్డీతో వెలిగించుకొని ఎక్కువ పొగ రాకుండా దీపాన్ని చిన్నదిగా పెట్టుకొని అయితే నిత్యం అయితే దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను. అది దీపారాధన నిత్య పూజ గురించి మంచిగా అయితే చేసుకోవచ్చు, ఎలాంటి భయం లేకుండా. అండ్ పూజ చేసే విధానం గురించి, పూజ చేయడం అని అంటే నేనైతే మా అమ్మ వాళ్ళ ఎవరైనా కానీ మన చుట్టూ ఉండే పరిస్థితులను చూసే చాలా వరకు నేర్చుకుంటాము. పెళ్ళి అయ్యి బుడ్డది పుట్టేంత వరకు కూడా మా అమ్మ ఎలా అయితే పూజ చేసేదో అలాగే చేసేదాన్ని. కాకపోతే కొంచెం చదువుకున్నాను కాబట్టి మంత్రాలు అవైతే మంత్రాలు పాటలు అవి పాడుకుంటూ చేసేదాన్ని. చేస్తూ ఉన్నప్పుడు పూజ ఈ యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్స్ ఇవి వచ్చి ఆధ్యాత్మిక గురువులు చెప్తూ ఉంటారు కదా, పూజ ఎలా చేస్తే దేవుడికి దగ్గర అవుతారు అన్నట్టు, అంటే దేవుడికి మనం చేసే పూజ చేరుతుంది అనేది అనే వాటి మీద ఇంట్రెస్ట్ ఉండేది. అంటే మనం చేసే పూజ దేవుడికి చేరాలి అన్న ఇంట్రెస్ట్ ఉండేది నాకు. సో ఎలా చేయాలి అనేది అయితే చూడడం నేర్చుకున్నాను. సో అలా నేర్చుకున్నది వచ్చేసి నేను పూజ చేయడానికి ఆవాహము ఆవాహనం ఒకటి, ప్లస్ ఆచమనం ఒకటి, ప్రాణాయామం ఒకటి, సంకల్పం ఒకటి, ఈ నాలుగు చెప్పి తర్వాత పూజ చేయడం అయితే నేర్చుకున్నాను. అసలుకి అంటే ఎంత మార్పు అనిపించిందంటే నాకు అలా చెప్పుకొని పూజ చేయడం తర్వాత చాలా అంటే చాలా మార్పు వచ్చింది. అండ్ రోజు పూజ చేయడం వల్ల నా లైఫ్ చాలా అయితే చాలా చేంజ్ అయింది. అసలు ఎంత చేంజ్ అయిందంటే నేనే నమ్మలేను ఇప్పటికీ, నేనేనా అని అనిపిస్తుంది. అంత చేంజ్ అయితే అయ్యింది నాకు రోజు పూజ చేయడం వల్ల. సో నేను లైఫ్లో చేసుకున్న ఒక చిన్న అలవాటు వల్ల ఎన్ని మంచి అలవాట్లు వచ్చాయా అని అనిపిస్తుంది. నేను నాకైతే ఆ పరమేశ్వరుడికి అంటే ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ భగవంతుడికి రోజు కృతజ్ఞత చెప్పుకోవాలి అన్న ఇదితో అయితే నేనైతే పూజ అనేది నా జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఇప్పుడైతే నేను పూజ చేయకుండా అస్సలు ఉండలేను కూడా. నాకు ఎంత బాగున్నా బాగా లేకపోయినా కానీ కంపల్సరీ చెయ్యాలి. పూజ లేకపోయినా కానీ కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చోవాలి అన్నంత అలవాటైపోయింది. అదొక్కసారి అలవాటు చేసుకుంటే ఇక మన లైఫ్ని మనం చెప్పబడలేదు, అంత బాగా అయితే ఉంటుంది, అంత ప్రశాంతంగా కూడా ఉంటుంది. నా వరకైతే అలా అలా జరిగింది. సో మంచిగా అయితే పూజ చేసుకున్నాను. ఇయర్ అంతా భోగభాగ్యాలతో నీ చల్లని ఆశీస్సులతో అందరూ బాగుండాలయ్యా అని చెప్పి అయితే దండం పెట్టేసుకున్నాను. సో దండం పెట్టేసుకొని అయిపోయిన తర్వాత భోగిపళ్ళు పోయడానికి కొంచెం డెకరేషన్ చేసుకుందాము అని చెప్పేసి మా గృహప్రవేశం అప్పుడు కొన్న సామానంతా బయటకు అయితే తీసాము. బయటకు తీసేసరికి అవి బయట స్టోర్ రూమ్లో పెట్టేసి ఉండేసరికి ఆ వెదర్కి ఏమో అన్నీ పొడి పొడిగా అయితే రాలిపోయి ఉన్నాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా వరకు అన్నీ అయితే పాడైపోయినాయి. సో ఉన్న వాటితో అలా కొంచెం డెకరేషన్ అయితే చేసుకున్నాము. పండగప్పుడు ఇలా డెకరేట్ చేసుకుంటే ఆ కళ అసలుకి చాలా బాగుంటుంది కదా. సో ఉన్న వాటితో అలా అయితే మంచిగా డెకరేట్ చేసేసుకున్నాము. అండ్ మా బుడ్డోళ్ళు ఇద్దరు స్కూల్కి వెళ్ళారు కదా, బుడ్డోళ్ళని యాక్చువల్గా అయితే ఆఫ్టర్నూన్ నుంచి తీసుకొచ్చేయాలి అన్న ప్లాన్ అయితే ఉన్నింది. ఆఫ్టర్నూన్ నుంచి తీసుకురావడానికి కూడా ఇంత పెద్ద లెటర్ పెట్టి దాన్ని ఫిల్ చేయమని చెప్పారు. మా ఆయనకి ఆ లెటర్ని ఫిల్ చేయడానికి బద్ధకం అనిపించింది. సో ఇక అందుకోసం ఏం చెప్పేశానంటే త్రీ ఫిఫ్టీన్కి స్కూల్ అయితే త్రీకి వెళ్ళి పిక్ చేసుకొచ్చేద్దాంలే అని చెప్పి అయితే వెళ్తున్నాను. సో ఈవినింగ్కి కూడా పెద్ద వంటలు ఏం కాకుండా సింపుల్గా వెజిటేబుల్ బిర్యానీ చేసేద్దాంలే అని చెప్పేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసేసాను. సో ఇక మా బుడ్డోళ్ళని వెళ్ళి పిక్ చేసుకొని రావడమేను. మామూలుగా ఇండియాలో అయితే పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కదా, ఇక్కడ పిల్లలకి హాలిడేస్ ఉండవు. మన పండగలప్పుడు ఒక క్రిస్మస్కి మాత్రమే ఉంటుంది, అంటే వీళ్ళ పండగలకి మాత్రమే ఉంటాయి కానీ మన పండగలకి అయితే ఉండదు. అదే కొంచెం అబ్బా అనిపిస్తుంది పండగ వచ్చిన ప్రతిసారి. సో మామూలుగా అయితే క్లాస్ దగ్గరికి వెళ్ళి పిక్ చేసుకోవాలి, ఓ టెన్ మినిట్స్ ముందు కాబట్టి అని చెప్పేసి ఆఫీస్ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి అయితే పిక్ చేసుకోవాలి. మా బుడ్డది అదే అడుగుతుంది, ఆఫ్టర్నూన్ వస్తా అన్నావు కదా ఇప్పుడు వచ్చేవేంటి అని అడుగుతూ ఉంది. సో బుడ్డదాన్ని పిక్ చేసుకున్న తర్వాత బుడ్డోని కూడా పిక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. బుడ్డోళ్ళు వెళ్ళకముందు రెడీ చేయలేదు కదా, బుడ్డోళ్ళు వచ్చేలోపు ఇదంతా చూసేసి అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అంటే వాళ్ళకి కూడా అదంతా చూసిన తర్వాత ఫెస్టివల్ వైబ్స్ అయితే వచ్చేసి చాలా ఇదిగా అయితే మా బుడ్డోడు అయితే వావ్ అని అయితే అంటూ ఉన్నాడు. సో అది బుడ్డోళ్ళు తీసుకొచ్చేసి బుడ్డదాన్ని బుడ్డోడిని మంచిగా అయితే రెడీ చేసేసాము.
మా బుడ్డోళ్ళు ఇద్దరికీ సేమ్ డ్రెస్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టుకొని పార్సల్ అయితే వేయించుకున్నాను. January second or third parcel courier చేశారు మా వాళ్ళు. కానీ మా దరిద్రం ఏంటంటే పండక్కి పెట్టే పార్సల్ మాత్రమే అనుకున్న టైంకి అయితే రీచ్ అవ్వదు. లాస్ట్ ఇయర్ కూడా పండక్కి పెట్టిన పార్సల్ కనుమ రోజుకైతే రీచ్ అయింది. సో ఈసారి అందుకోసం అని చెప్పేసి ఒక టూ డేస్ ముందుగానే పెట్టారు. లేట్ అయినా అన్నట్టు, అంటే ఒక ఫైవ్ డేస్ టైం పెట్టుకుని ఆ లోపు వచ్చేసేటట్టు, వన్ వీక్ టైం పెట్టుకొని ఆ లోపు వచ్చేటట్టు అన్నట్టు అనుకున్నా కానీ భోగి రోజుకైతే రాలేదు. సో మా బిడ్డోళ్ళు ఇద్దరికీ ఒకటే డ్రెస్ వేసి మంచిగా భోగి పళ్ళు పోయాలి అని చాలా ఆతృతగా ఉన్నాను నేనైతే. మనము ఎంత అనుకున్నా కానీ కొన్నిసార్లు అంతే కదా అన్నట్టు ఇక ఉన్న బట్టలే వేసేసి బుడ్డోళ్ళని
భోగిపళ్ళు అయితే పోసేసాము. అంటే వచ్చుంటే బాగుండు అని అనిపిస్తూ ఉండింది ఎంతసేపటికి. ఇక ఎన్నిసార్లు అనుకున్నా కూడా ఇక అది రాదులే అనేసి లైట్ అయితే తీసేసుకున్నాను. సో మామూలుగా భోగిపళ్ళు వచ్చేసి మూడు సార్లు పోయాలి అని అంటారు. కాకపోతే నా దగ్గర భోగిపళ్ళు కొంచెమే ఉన్నాయి, పిల్లలందరికీ సరిపోవు కదా, ఐదు మంది అట్లా ఎంతమంది పోస్తే అంత మంచిది అని చెప్పేసి ఒక్కసారే పోసి మూడు సైడ్లు తెప్పి పోసాను. మామూలుగా భోగిపళ్ళు పోసేటప్పుడు అనుకోవాలంట, పిల్లలకి చీడ పీడ అంతా పోయి బాగుండాలి అని అనుకుంటూ భోగిపళ్ళు పోస్తే మంచిది అని అంట. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, నాకు తెలిసింది భోగిపళ్ళు పోసేటప్పుడు ఆ భోగిపళ్ళ కోసం మనము రేకాయలు, కాయిన్స్ అండ్ ఫ్లవర్స్, చెరుకు వేస్తాం కదా, చాక్లెట్స్ కూడా వేస్తారంట. నాకైతే తెలియదు, మా ఫ్రెండ్ చెప్పింది. సో అవి పిల్లలకి వేసినప్పుడు రేకాయ కానీ మనీ కానీ అలా నిలబెడితే రేకాయి ఆరోగ్యానికి ఇండికేషన్ అంట, మనీ వచ్చేసి మన సంపదకి ఇండికేషన్ అంట. సో ఏదైతే వాళ్ళకి నిలబడుతుందో అది సిద్ధిస్తుంది అని అర్థం అంట. సో భలే ఉంది కదా అనిపించింది నాకు. అలా పిల్లలకి భోగిపళ్ళు పోసేసి మంచిగా దిష్టి అయితే తీసేసాము. ఇది మేము సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్న మా భోగి పండగ అయితే అంతే. ఈ వీడియో ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for.